Shalom to you all. Praise the Lord. మన ప్రభు యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు, శుభోదయం. Have a blessed day. ఈరోజు జీవాహారము రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనము. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. Romans chapter 10 verse 17. So then faith cometh by hearing, and hearing by the word of God. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, వినుట అలాగే మాట్లాడుట దేవుడు మనుషులకు ఇచ్చినటువంటి ఒక తలాంతు. సృష్టిలో పశుపక్షాదులకు వేటికి లేనటువంటి ఈ యొక్క గుణము దేవుడు తన స్వరూపమును చేసుకున్న మానవులమైన మనకిచ్చారు. ఎందుకంటే ఆయన మాట్లాడే దేవుడు కాబట్టి ఆయన గుణగణాలను మనలో నింపాడు. అలాగే వినుటకు వేగిరపడువారిగాను మాట్లాడుటకు నిదానించువారుగాను ఉండవలనని వాక్యం సెలవిస్తుంది. మీరు ఏ విధంగా ఉంటున్నారో చెక్ చేసుకోండి. దేవుడు ప్రతి మాటను బట్టి లెక్క అడిగేవాడని జ్ఞాపకం చేసుకొని మనము మాట్లాడున్నది ఏదైనా సరే జాగ్రత్తగా మాట్లాడవలనని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2 అలాగే 5 వచనములు చూసినట్లయితే, ఇది మాత్రమే మీ వలన తెలుసుకొని గోర్చున్నాను, ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన ఆత్మను పొందితిరా, లేక విశ్వాసముతో వినుట వలన పొందితిరా అని గలతీ సంఘానికి ఒక క్వశ్చన్ వేస్తున్నారు పౌలు గారు. అలాగే 5వ వచనంలో, ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన లేక విశ్వాసముతో వినుట వలన చేయుచున్నాడు అని అడుగుతున్నారు. అబ్రహాము గారు నమ్మారు కనుక ఆయన విశ్వాస సంబంధమైన ప్రతి ఒక్కరికి తండ్రిగా ఆయన ఎంచబడ్డాడు. దేవుడు విశ్వాసమూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనములన్నీ కూడా సెలవిస్తూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువారు అందుకే వాక్యంలో సెలవిచ్చారు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. సువార్త ప్రకటించడం వల్లనే అన్యజనులు అందరూ వింటారు. విని మారు మనసు పొంది రక్షింపబడి దేవుని రాజ్యంలోనికి చేర్చబడు వారిగా ఉంటారు. అయితే ఈనాడు కూడా అనేక మంది వీధుల్లో ఈడవబడుతున్నారు, ఉమ్మి వేయించుకుంటున్నారు, కొట్టించుకుంటున్నారు, దుర్భాషలు ఆడుతుండగా పడుతున్నారు. అయినప్పటికీ ఏమాత్రం వారు వెనుదిరగక తమ ప్రాణములు అర్పించుటకైనను వెనకడుగు వేయక దేవుని కొరకు పణార్పణముగా పోయబడుతున్నారు.
అయితే ఈ లోకంలో తమ ప్రాణములు ప్రభువు కొరకు పోగొట్టుకుని వారు పరలోకమందు దాన్ని స్వతంత్రించుకునని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో దేనినైనా సరే దేవుని కొరకు నీవు వదిలివేసుకున్నట్లయితే అది పరలోకంలో రెండింతలుగా పొందుకుంటావని వాక్యం సెలవిస్తుంది. ప్రతి దానిని మనము వాక్యములోనే విని విశ్వసించు వారిగా ఉండాలి. అందుకే చిన్న ఛాన్స్ వచ్చినా సరే మీరు ప్రతిరోజు గుర్తుపెట్టుకోనండి, అట్లీస్ట్ ఇద్దరితో అయినా దేవుని వాక్యము నేను పంచుకోవాలి. అది ఎవరైనా సరే, ఏ సందర్భమైనా సరే వదలకుండా ఉపయోగించుకునండి. ఉప్పు వలె ఇతరుల జీవితాల్లో రుచిని కలిగించడానికి ప్రయత్నం చేయండి. ప్రభు వారిలాగా వారి యొక్క జీవితాలను రుచికరంగా మార్చండి. అలాగే వెలుగు వలె ఉండండి. ఆయన వెలుగు కనుక మనం కూడా అనేక మంది జీవితాలు వెలిగించబడులాగన, ఆ యొక్క వెలుగు దగ్గరకు నడిపించబడులాగన ప్రతి ఒక్కరూ ప్రయత్నించండి. అలాగే కొండ మీద కట్టబడిన పట్టణము వలె మాదిరిగా నడుచుకున్నటకు ముందుండండి, వేగిరపడండి. అనేకులు నీ యొక్క మాట వలన కాదు కానీ ప్రవర్తన వలన నీలో క్రీస్తును చూచున్నట్లుగా మీరు ప్రవర్తనలో మెచ్యూరిటీ కలిగి ముందుకు సాగిపోవటకు ప్రయత్నించండి. మన సొంత ప్రయత్నం అయితే కాదు కానీ ప్రతి విషయమందును ప్రభు సహాయం కోరి మీ యొక్క జీవితాల్లో క్రీస్తును ఎక్కువగా అనేకులకు మాదిరికరంగా ఉండడానికి ప్రతి ఒక్కరిలో విశ్వాసము నింపుటకు విశ్వాస సహితమైన క్రియలను చేయండి. దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని ఫలింపచేసుకొనును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడ, స్తోత్రార్హుడ, స్తుతి సింహాసనాసీనుడ, వినిన వాక్యము 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగాను మంచి నేలన విత్తబడిన విత్తనము వలె ఫలించు భాగ్యము దయచేయండి తండ్రి. ప్రభువ, మీ కృపలోనే ప్రతి ఒక్కటి చేయగలిగే జ్ఞానమును దయచేయండి. ఈ లోకంలో ప్రభువ ప్రతి ఒక్కరి హృదయంలో విశ్వాసమును పెంపొందించడానికి అనేకులు ఎదుట మీ సాక్షులుగా మమ్మల్ని నిలవబెట్టమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ నా ప్రభును నా రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a blessed day.